జనగాం జిల్లాకు ఒక 12 కిలోమీటర్ల దూరంలో, వడిచెర్ల విలేజ్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు నక్ష రోడ్డును ఆనుకొని 1 ఎకరం agriculture land వచ్చిందండి. ఇక్కడ చుట్టూ కనీలు వేసి ఉన్నాయి మనకు. దీంట్లో బోరు కూడా ఉందండి. సూర్యాపేట హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది.
Audio Jungle.
ఇక్కడ మనకు ఇది నక్ష రోడ్డు. ఇగో ఇక్కడ కనీలు కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి ఇగో మనకి ఇక్కడ కనబడే ఈ కని వరకు ఇదంతా రోడేనండి. క్లియర్ టైటిల్ అండి మనకి ఇది. దీంట్లో మనకు బోర్ ఉంది, మంచి వాటర్ కూడా ఫుల్ ఉంటాయి. మనకి దగ్గరలోనే ఆల్మోస్ట్ కనబడతాయి. ఇక్కడ ఇండ్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ సూర్యాపేట హైవే కనబడతాయి. ఇక్కడ కొంచెం వైట్ కనబడుతున్నాయి కదా ఇండ్లు అండి. మనకు జిల్లాకు కూడా జస్ట్ 12 కిలోమీటర్లే ఉంటుంది. చాలా బాగుందండి సైటు. రోడ్ ఫేస్ కూడా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఎక్సలెంట్ సైట్ అండి ఇది. మనకు గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి స్కీమ్ దీనికి వర్తిస్తుందండి. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, పిఎం కిసాన్ యోజన కానీ. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవు. చుట్టూ కనీలేసి ఉన్నాయి, ఒక బోర్ ఉంది. ఎక్సలెంట్ సైట్ అండి మనకి ఇది. జిల్లా కూడా చాలా దగ్గరలో ఉంది. వడిచెర్ల విలేజ్కు జస్ట్ ఇట్లా చూస్తే జస్ట్ హాఫ్ కిలోమీటరే ఉంటుంది. కాకపోతే మనం రోడ్ నుంచి కొంచెం తిరిగిపోతే 1 కిలోమీటర్ వస్తుందండి. మంచి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. Excellent site. Soil పరంగా కూడా మంచి రెడ్ సాయిల్, లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. మనకు పక్కనే ఇటు పౌల్ట్రీ ఫామ్ కూడా ఉంది. ఇక్కడ మనం కొంచెం కిందికి పోతే ఇక్కడ ముందు కనబడుతుంది కదా వైట్గా డబ్బలాగా, ఆడ మనకు బోర్ ఉందండి. ఎక్సలెంట్ సైట్, మంచి నక్ష రోడ్డు ఆనుకొని ఉందండి మనకు. ఇక్కడ ముందు కనబడుతుంది కదండి మనకు బోరు, ఇది బోర్ పాయింట్ అండి. ఇప్పుడు ఆల్రెడీ ఎండాకాలం వరి కూడా కట్ చేసిరండి, పొలం తీసేసిర్రు. మళ్ళీ వానాకాలం స్టార్ట్ చేస్తారు. ఈ ఉన్న ఎకరం మొత్తం పారుతుందండి ఈ బోర్ తోటి. క్లియర్ టైటిల్ మనకు జిల్లాకి దగ్గరలో. మండలం వచ్చేసి లింగాల ఘనపూర్ వస్తుందండి.